మత్తయి సువార్త పదమూడు నలభై నాలుగులో ఉంటుంది ఒక మాట. ఒకడు పొలము దాచబడిన ధనము ఉన్నటువంటి ఒక పొలాన్ని,
పొలములో దాచబడిన ధనమును పోలియున్నది.
ఆ పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది.
ధనమును పోలియున్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును.
కనుగొని ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదకుచున్న వర్తకుని పోలియున్నది.
ఆ ఆ
అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును.
ఆ ఉమ్ ఉమ్ చాలండి, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక విలువైన ముత్యాన్ని కనుగొని కనుగొన్నప్పుడు దానికి ఉన్నదంతా అమ్మేసి దాన్ని కొన్నారు. ఈరోజు దేవాది దేవుడు తనకున్నదంతా వదిలేసి, ఆ వర్తకుడు ఎవరు కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనల్ని అంత విలువగా ఎంచి తనకున్నదంతా విడిచిపెట్టి, మహిమను సమస్తాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఆయన వెలపెట్టి అంత మంచి ముత్యము కొన్నట్టుగా మనల్ని కొన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ప్రేమ కలిగిన వాడండి ఆయన. ఆయన ప్రేమను మనం గుర్తిస్తున్నామా? ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోగలుగుతున్నామా? నిజంగా అది తలుచుకుంటే, అది జ్ఞాపకం చేసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది, ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా దేవుడు ఒక మనిషి పట్ల కలిగిన ప్రణాళిక, నా మనవులు ముందే నీ మనసులో, నా మనుగడ ముందే నీ గ్రంథములో లిఖించబడ్డాయి. మన జీవితంలో ఉన్నటువంటి మన మనుగడంతా, మన జీవిత వృత్తాంతం అంతా కూడా దేవుడు గ్రంథంలో ఆల్రెడీ రాసి పెట్టేశాడట. భూమి మీద నువ్వు ఎలా బ్రతకాలి, ఏ సమయంలో నువ్వు ఎలా ఉండాలి, ఏ స్థితిలో ఉండాలి, ఎలాంటి దీవెన నీకు ఇవ్వాలి, ఏ విధంగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు, ఎలా ఉంటే నువ్వు మేలుకరంగా ఉంటావు అని దేవుడు ప్రణాళిక అంతా కూడా ఒకటి రాసి పెట్టేశాడు. ఆ ప్రణాళిక తెలియక చాలామంది కంగారు పడి తొందరపడి నిర్ణయాలు తీసుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ రోజున ప్రభు సన్నిధిలో దేవుని ప్రణాళిక నువ్వు అర్థం చేసుకుని జీవించగలుగుతున్నావా? దేవుని ఆలోచన గుర్తెరగలుగుతున్నావా? ఒకరోజు ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో నేను కూర్చుని ఉన్నా. కూర్చుని ఉంటే దీర్ఘంగా ఆలోచిస్తా ఉన్నా. ఒక అతను వచ్చి నన్ను అడిగాడు, హలో, ఏం చేస్తారు మీరు, ఏం చేస్తూ ఉంటారు మీరు అన్నాడు. ప్రభు ఏం చెప్తాడా చేద్దాం చేద్దామని ఎదురు చూస్తూ ఉంటాను అన్నాను. చూసి నన్ను పైనుంచి కిందకు చూసి ఇదేంటారు బాబు వెరైటీగా ఉన్నాడు అనుకుని వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను నా మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, నా సేవ గురించి, భవిష్యత్తు గురించి, దేవుడు నాకు ఇవ్వబోయే పరిచర్య నేను ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి, ఏంటి అని ఒక దర్శనం, ఒక పిక్చర్ నా మనసులో ఉంది.
అంటే అదేదో నేను దర్శనం వచ్చి నేను చెప్పడం కదా, ఆ దర్శనమే నా ఊహగా, నా తలంపుగా, నా మది నిండా నిండిపోయింది. నా భవిష్యత్తు ఇలా ఉండాలి, నేను ఇలాగ వాడబడాలి, దేవుని సేవ ఇలా ఉండాలి, నా ఈ పరిచర్య నేను జీవితంలో ఈ విధంగా ముగించాలి. కొన్ని కొన్ని ప్రణాళికలు నా జీవితంలో నా మనసులో ఉన్నాయి. అవన్నీ నా మనసులో ఉన్నాయి, కానీ ఇది దేవుని మనసులో ఉందో లేదో నాకైతే తెలియదు. నా మనసులో కోరిక ఉండిపోయింది. ఆ కాన్ఫరెన్స్లో నుంచుని నుంచుని అక్కడ అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ప్రార్థన చేస్తూ ఉంటే స్టేజ్ దగ్గర ఎవరో, అది మన దేశం కాదు వేరే దేశంలో జరుగుతున్న కాన్ఫరెన్స్ అది. ప్రార్థన చేస్తూ ఉంటే నేను అక్కడ నుంచుని వాళ్ళు మాట్లాడుతూ వారి గురించి చెప్తా ఉన్నారు. నాకు అనిపించింది, సరే దేవుడు నా మనసులో ఉన్న ఆలోచన తెలియజేస్తాడేమో అని వెళ్దామని ఆలోచిస్తేస్తా ఉన్నా, ప్రార్థన చేయించుకుందామని. ప్రభు నో అక్కడ కాదు, అటిల్లు అన్నాడు. అటిల్లు అంటే అటు పక్కన ఒక ముగ్గురు మనుషులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. వెనక అటు తిరిగి వాళ్ళ వీపు భాగం నా వైపు ఉంది, అటు తిరిగి మాట్లాడుకుంటున్నారు. నేను స్టేజ్ దగ్గరికి వద్దామని ఆలోచిస్తా ఉన్నా, ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు అన్నాడు అటు అటు వారి దగ్గరికి వెళ్ళన్నాడు. వారి దగ్గరికి వెళ్దాం అనుకుంటే వాళ్ళు అటు తిరిగి మాట్లాడుకుంటూ సంభాషించుకుంటూ ఉన్నారు. ఇదేంటి నాకు అక్కడికి వెళ్ళాలని ప్రేరణ వస్తుంది ఏంటి అని వెళ్ళి వాళ్ళ వెనకాల ఇలా నుంచున్నా. నేను నుంచోగానే, నేను ఇలా నుంచున్న వెంటనే అక్కడున్న వ్యక్తి సడన్గా నా వైపు తిరిగి ఒక ప్రవచనం చెప్పడం మొదలెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సడన్గా ఇలా తిరిగి ఎవరో పిలిచినట్టుగా ఇలా తిరిగి, నేను ఒక దర్శనాన్ని చూస్తున్నాను, ఒక ప్రవ దేవుడు నాకు ఒక దర్శనాన్ని చూపిస్తున్నాడు అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి దర్శనం చెప్తూ వచ్చాడు. ఒక మహావృక్షాన్ని నేను చూస్తున్నాను, దాని చూ దాని మీద ఎన్నో పక్షులు ఉన్నాయి, అది పెద్ద, దాని కింద ఎన్నో జంతువులు సేద తీరుతున్నాయి, ఎంతో గొప్ప ఆహారం అక్కడ అందుతూ ఉంది, ఒక గొప్ప రకరకాలైన పక్షులు జంతువులు కనబడతా ఉన్నాయి, ఓహో మహా గొప్ప వృక్షం నేను చూస్తున్నానని చెప్తూ ఆయన ప్రభు మాట్లాడుతున్నాడు. అనేక జాతుల మధ్య, అనేక ఆ భాషల వారి మధ్యలో నేను నిన్ను పరిచర్య నేను వాడుకోబోతున్నానని ప్రభు మాట్లాడారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పటికి ఇంకా సేవలోనికి రాలేదు. కానీ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? మన మనుగడకి, మన భవిష్యత్తుకి ప్రణాళికలు అన్నీ దేవుడు ముందే రాసి పెట్టేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ అది మనకు తెలియక చాలాసార్లు నా బతుకు ఇంతేనని చింతపడు సుంటినమ్మ, నా బతుకు ఇంతేనని చింతపడు, ఈ పాట వచ్చు కదా అందరికీ, చింతపడుతూ ఉంటాం. అంతలోనే యేసు స్వామి మా ఇంటికి వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా అంటే మనం ఎప్పుడు కూడా ఒక చింతలో ఉంటాం, మన భవిష్యత్తు ఏంటా, మన పరిస్థితి ఏంటా అని దిగులు పడుతూ ఉంటాం. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుడు మన భవిష్యత్తు పట్ల ఆయనకంటూ ఒక ప్రణాళిక ఉంది. ఆయన రాచి పెట్టేశాడు. సంపూర్ణమైనటువంటి ఒక ఉన్నతమైన ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ కష్టకాలంలో, నీ ఇరుకులో, నీ ఇబ్బందులో, నీ వేదనల మధ్యలో నలిగిపోతూ కృంగిపోతూ నా బ్రతుకెందుకు ఇట్లా అయిపోయింది, దేవుడు ఉంటే నేనెందుకు ఇలా అయిపోతాను, చీ నా బతుకు ఇలువే లేదు అని నిన్ను నువ్వు తక్కువ చేసుకుని దేవుని యొక్క రూపాన్ని, దేవుని యొక్క స్వరూపాన్ని గనక నిన్ను నువ్వు శపించుకున్నా దేవుని రూపాన్ని నువ్వు శపించినట్టే. నువ్వు దేవుని పోలికలో ఉన్నావు. పక్కనోడిని శపించడం భలే శపిస్తాం, నా చేతులు ఇలా అని అయిపోతాం. అమ్మ భలే సింపుల్గా అంటారు, నా ఉసిరే అబ్బో మరి ఎక్కడి నుంచి వచ్చేసిందో ఇదంతా. ఇలాంటి పిచ్చి పనులు చేయమాకండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి ఉసురులు శాపాలు ఎవరికి పెట్టమాకండి. ఎవరి ప్రతిఫలం వాళ్ళు పొందుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిది వాళ్ళు తీసుకుంటారు. కానీ దేవుని దృష్టిలో మనం యథార్థంగా మనం జీవిస్తే దేవుడు మనల్ని తగిన కాలంలో హెచ్చిస్తాడు, ఉన్నతమైన స్థితిలో దేవుడు తీసుకెళ్తాడు. మనం ఎంత విలువైన వారమో మనము తెలుసుకుందాము గాక. హల్లెలూయా. ఆ విలువను గుర్తిస్తే, ఆ దర్శనం నీలో ఉంటే చిన్న చిన్న వాటికి కృంగిపోం. ఈ రోజున చాలా మంది కృంగిపోయి కృషించిపోయి కుళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు కలిగిన ప్రణాళిక అర్థం చేసుకోలేక, నువ్వు ఎంత విలువైన వాడువో ఎంత విలువైన దానివో గ్రహించకపోవటం వల్ల నేను నువ్వు తక్కువ అంచనా వేసుకొని దేవుని ప్రేమను గుర్తించకుండా పోతున్నావు. ఈరోజు ఎంత గొప్ప ఉచితమైన రక్షణ దేవుడు మనకిచ్చాడు. అది పొందుకోవాలంటే నువ్వు నమ్మాలంతే. ఆయన నువ్వు విశ్వాసం ఉంచడం ద్వారా కృపచేత మనం రక్షించబడ్డా. ఇవన్నీ ఎలా జరుగుతుంది నీ జీవితంలో అంటే, నిజంగా నువ్వు దేవుని నమ్మి ఆయన విశ్వాసం ఉంచితే నీ పట్ల ఆల్రెడీ పరలోకంలో గ్రంథం రాయబడి ఉంది. ఆ గ్రంథంలో ఉన్న ప్రణాళికలన్నీ కూడా నెరవేర్చబడతాయి. ఎప్పుడు? నువ్వు ఆయనకి విధేయత చూపినప్పుడు. నువ్వు విధేయత చూపించకపోతే ప్రణాళికలు అక్కడే ఉంటాయి, నెరవేర్చబడవు. దేవుడి చిత్తం అయితే దేవుడే చేసుకుంటాడులేండి అంటారు చాలామంది. ఏం చేసుకోడండి, చేసుకోడండి, గుర్తుపెట్టుకోండి. దేవుడే చేసుకుంటాడండి, దేవుడే మార్చుకుంటాడండి. నేనేమి ఇబ్బంది, దేవుడే మార్చుకుంటు లేదండి, మార్చుకోడండి. దేవుడు చేసుకోడు, దేవుడు మార్చుకోడు. నువ్వు వింటే, నువ్వు విధేయత చూపిస్తే దేవుడు చేస్తాడు. దేవుడు మోషేని ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించడానికి వెళ్ళమంటే నేను వెళ్ళనన్నాడు. ప్రణాళిక ఆగిపోయింది, నలభై సంవత్సరాల పాటు ఆగిపోయింది. ఆయన ఎప్పుడైతే ఒప్పుకొని అడిగేశాడో అప్పుడే ఆయన గ్రంథంలో పైన ఉన్నటువంటి ప్రణాళిక అంతా మోషే ద్వారా నెరవేర్చబడింది. ఈ భూమి మీద మన పట్ల ప్రణాళిక నెరవేర్చబడాలంటే మన విధేయత చూపితేనే నెరవేర్చబడతాయి. లేకపోతే మన మీద ఉన్నటువంటి ప్రణాళికలు గ్రంథాలన్నీ కూడా మనతో పాటే పాతి పెట్టబడిపోతాయి. ఈ రోజున చాలా మంది చచ్చిపోతున్నారు, దేవుని ప్రణాళికలన్నీ పాతి పెట్టేస్తున్నారు. ఈ రోజున అలాగ మన జీవితాలు ఉండకుండా దేవుడు చెప్పిన ప్రతి మాటకు విధేయత చూపి దేవుని ఉద్దేశాన్ని గ్రహించి ఆయన ఉచితమైన కృపను మనం పొందుకొని ఆయన ఉద్దేశాలను ఈ భూమి మీద మన ద్వారా నెరవేర్చబడినట్లుగా మనం బ్రతుకుదుముగాక. అటువంటి విశ్వాసం మనం కలిగిందుముగాక. అటువంటి రక్షణ మనం పొందుకుందుముగాక. ఇంకెవరైనా రక్షణ విషయంలో అనుమానాలు ఉంటే యేసునామం ఆ యొక్క అనుమానాలన్నీ తొలగిపోవునుగాక.
రక్షణ ఉచితంగా ఇవ్వబడింది. ఆ రక్షణ పొందుకొని సంతోషంగా ఉండండి. ఆ యొక్క ఉచితమైన రక్షణ విలువను తెలుసుకొని ప్రభుకి ఇష్టానుసారంగా జీవించండి. దేవుడు అటువంటి గ్రహింపును కృపను మనందరికీ దయచేయునుగాక.